దయ్యాలు ఏ శరీరంలోకి వస్తాయి? మతమని ముసుగులో కూడా, మతమని కార్యంలో కూడా వాడు పనిచేస్తూ ఉంటాడు. ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? వాక్యంలో ప్రతి రిఫరెన్స్ తెలుసు, ఏడు ముద్రలో ప్రతి రిఫరెన్స్ తెలుసు, సంఘకాలంలో ప్రతి రిఫరెన్స్ తెలుసు, దానియేలు 70 ప్రతి రిఫరెన్స్ తెలుసు, మెసేజ్లో ఏ పాయింట్ అనేది ఎక్కడ ఉందో తెలుసు. కానీ సమయం వచ్చినప్పుడు వర్తమానాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు చూడు, అప్పుడు తెలుస్తుంది ఆ వ్యక్తి ప్రాణంలో ఏమున్నదో. అప్పటి వరకు తెలియదు. నువ్వు అనొచ్చు, మరి ఇన్ని సంవత్సరాలు బైబిల్ చదివాడు అతడు, ఏడు ముద్రలు చదివాడు, రెగ్యులర్గా చర్చకొచ్చాడు, ఏ కూడా మిస్ కాలేదు, ఇదంతా ఏంటి సార్? తిరిగి జన్మించలేదు, తిరిగి జన్మించలేదు. అంటే 20 సంవత్సరాల పరిశుద్ధాత్మ నడిపించలేదా? నడిపించలేదు. సమయం వచ్చినప్పుడు ఆ వ్యక్తి బయటకు వెళ్ళిపోతాడు, తప్పుడు సిద్ధాంతంలో వెళ్ళిపోతాడు, లేదా పడిపోతాడు, తప్పుడు సిద్ధాంతంలో పడిపోతాడు, వాక్యాన్ని కాదని వెళ్ళిపోతాడు. కానీ మనం ఏమనుకుంటాం? ఈ వ్యక్తి చాలా భక్తిగా జీవిస్తున్నాడు, ఈ వ్యక్తికి అన్నీ తెలుసు, ఈ వ్యక్తి ఎంతో భక్తి చేశాడు అని మనం అనుకుంటాం. కానీ ఆ వ్యక్తిలో స్టార్టింగ్ నుంచే, ఆది నుంచే దేవుడి బీజం లేదు అక్కడ, దేవుడి విత్తనం లేదు అక్కడ. ప్రపంచంలో ఎంతో మంది ఉన్నారు ఈ వర్తమానాన్ని నమ్మి 30 సంవత్సరాలు ఇందులో నడిచి అనేక ప్రసంగాలు విని ఈ ప్రవక్త అబద్ధమని చెప్పి అది ఆ యొక్క మేఘము ర్యాకెట్ ఫీల్ అని బయటకు వెళ్ళిపోయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు ప్రపంచంలో. వాళ్ళందరూ ఎవరు తిరిగి జన్మించలేదు. చాలా ఉదాహరణలు ఉన్నాయి. అందుకే వాక్యం వచ్చేటప్పుడు పశ్చాత్తాపడాలి, వాక్యం వచ్చినప్పుడు దేవునికి సరెండర్ అవ్వాలి, వాక్యం వచ్చినప్పుడు ఆ వాక్యం నేర్చుకోవాలి. మనసు ఎప్పుడు కఠినం చేసుకోవద్దు, మనసు ఎప్పుడు కఠినం చేసుకోవద్దు. ఇది నా కొరకే చెప్పాలనుకోవద్దు. దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఇప్పుడు నీ ప్రాణంలోకి చూడగలుగుతా ఉన్నాడు. ఈ సాయంత్రం, ఈ రాత్రి నీ ప్రాణం ఏమైందో చూస్తా ఉన్నాడు ఆయన. పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తిలోకి దెయ్యం రాదు. దెయ్యం శోధిస్తాడు, నిందలు తీసుకొస్తాడు, శ్రమలు తీసుకొస్తాడు, ఏం చేయాలో అన్నీ చేస్తాడు. కానీ అతడు ఎన్నడూ వాక్యంలోంచి తొలగిపోడు. కానీ ఎప్పుడైతే ప్రాణంలో అసలు విత్తనమే లేదో ఆ వ్యక్తిలోకి దెయ్యం వస్తుంది, ఆ శరీరం వెనుక దెయ్యం ఉంటుంది. అందుకే అపోస్తలుడైన పౌలు గారు, అల్ఫా మెసెంజర్ పౌలు గారు మొదటి సంకల్ప దూతేమన్నాడు, మనం పోరాడినది శరీరాలతో కాదు.